నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో వసంత పంచమి పూర్తి పూజా విధానాన్ని షేర్ చేస్తున్నాను. మనము మన పిల్లల చేత మంచి వాక్శుద్ధి కోసం, మంచి విద్య అలవట్టం కోసం, జ్ఞానం కలగటం కోసం, వాళ్ళు ఉన్నత ఉద్యోగాలు, ఉన్నత చదువులు చాలా సులభంగా వాళ్ళు సాధించడం కోసం ఆ సరస్వతీదేవి అమ్మవారి కృపాకటాక్షాలు ఉండాలి. మరి పిల్లల చేత ఈ పూజను ఏ విధంగా చేయించాలి, ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తూ అమ్మవారి ఆరాధన ఎలా చేయాలి, అతి సులభంగా సరస్వతీదేవి మంత్రాల్ని పిల్లల చేత ఏ విధంగా చెప్పించవచ్చు, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు ఇచ్చే లైక్ అనేది ఎంతో వాల్యూ అనేది వీడియోకి, మరికొంతమందికి వీడియో రీచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. కాబట్టి దయచేసి లైక్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. మనము మాఘమాసంలో వచ్చే 5వ రోజు, ఈ మాఘమాసం అంతా కూడా పండగలు చేసుకుంటూ ఉంటాము. అయితే మాఘమాసం మొదలైన రోజు నుంచి 5వ రోజు జరుపుకునేదే ఈ వసంత పంచమి. దీనినే మనం sripanchami అని కూడా అంటూ ఉంటాం. అంటే మాఘశుద్ధ పంచమినే ఈ వసంత పంచమి, sripanchami. ఆ రోజున మనం అమ్మవారి పూజ కోసం ఇలా ఏర్పాటు చేసుకోవాలి. అది అమ్మవారి విగ్రహం కానీ, చిత్రపటం కానీ, లేదా చిన్న చిన్న విగ్రహాలు ఉంటూ ఉంటాయి ఇంట్లో, అటువంటివి కానీ పెట్టుకోవచ్చు. కొంతమంది ఇళ్లల్లో లక్ష్మీదేవి, సరస్వతి, వినాయకుడు కలిపి ఉన్న, అంటే ముగ్గురు కలిసి ఉన్న ఒకే చిత్రపటం ఉంటూ ఉంటుంది. అలాంటి చిత్రపటం కానీ పూజలు ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే ఈ పూజని మీరు పిల్లలతో కలిసి కూర్చొని చేసుకోవడం కోసం ఎలా అయితే వెసులుబాటు ఉంటుందో అలా అక్కడ కూర్చొని చేసుకోవచ్చు. మీకు ప్లేస్ ఉంటే కనుక నిత్య పూజా మందిరంలో కూడా చేసేసుకోవచ్చు, లేదా ఇలా ప్రత్యేకంగా పీఠం పెట్టని చేసుకోవచ్చు. అయితే ఈరోజు పూజ చేసుకునే రోజు కూడా మనం తెల్లవారుజామున లేయటం, తలస్నానం చేయటం, ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవటం, గడప ముందు అంటే ఇంటి ముందు ముగ్గు వేసుకోవటం, గడపని అలంకరించుకోవటం, ఆ తర్వాత పూజ చేసే ప్రదేశంలో చిత్రపటం కానీ విగ్రహం కానీ ఏర్పాటు చేసుకుంటాం కదా, అక్కడ అమ్మవారికి తెల్లటి పూలమాలనైతే సమర్పించడానికి ప్రయత్నించండి. అమ్మవారికి తెలుపు రంగు అంటే ఇష్టం, ఆవిడ కూడా తెలుపు రంగు చీరలోనే ఉంటారు. అలాగే తెల్లటి పదార్థాలన్నా తెలుపు రంగు అన్నా ఇష్టం కనుక అమ్మవారికి అటువంటి పూలమాలనైతే సమర్పించండి. మనం ఏ పూజ చేసుకున్నా గణపతిని కూడా ఆరాధించాలి కాబట్టి వినాయకుడిని కూడా పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఏదైనా చిన్న విగ్రహాలు ఉంటే కనుక అమ్మవారికి అభిషేకం చేసుకోవడం కోసం ఈ విధంగా చిన్న విగ్రహాలు ఉంటే ఏర్పాటు చేసుకోండి. లేదంటే మీరు మామూలుగా ఎక్కడైతే పటానికి పూజ చేయదలుచుకున్నారో అక్కడే మీరు పటం దగ్గర పూజ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర అమ్మవారికి చిన్న విగ్రహం ఉంది కాబట్టి అభిషేకానికి పెట్టుకుంటున్నాను. అలాగే అమ్మవారికి ముందుగా పసుపు కుంకాన్ని కూడా సమర్పించండి. ఆ తర్వాత పిల్లలు పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వారు ప్రజెంట్ చదువుకున్న క్లాస్ బుక్స్ ఉంటాయి కదా, ఆ బుక్స్ను తప్పనిసరిగా పెట్టండి. అది విద్యార్థులే కాకుండా ఇంట్లో కొంతమంది కళలు నేర్చుకుంటారు, అంటే డ్యాన్స్ కానీ సంగీతం కానీ అలాంటివి నేర్చుకుంటారు కదా, అటువంటి వాళ్ళైతే ఆ వాయిద్య పరికరాలు కూడా పెడుతూ ఉంటారు. డ్యాన్స్ నేర్చుకున్న వాళ్ళైతే కనుక ఆడపిల్లలు కానీ మగవాళ్ళు కానీ గజ్జెలు కట్టుకుంటారు కదా, ఆ గజ్జలను పెడతారు. పెయింట్ నేర్చుకుంటున్న వాళ్ళైతే కనుక ఆ బ్రష్లు పెడుతూ ఉంటారు.
అలాగే సంగీత వాయిద్య పరికరాలు ఏవైతే ఉంటాయో అవి కూడా ఒక పక్కగా పెట్టి అమ్మవారి దగ్గర పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళైతే కనుక వాళ్ళకి ఏ విద్య అయితే ఉందో, ఏ టాలెంట్ అయితే ఉందో వాటికి సంబంధించిన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. మనం పిల్లల చేత ఎక్కువ ఈ పూజ చేస్తుంటాం కనుక పిల్లల పుస్తకాలు, పెన్స్, స్లేట్స్ కానీ ఇటువంటివి కూడా పెట్టి అమ్మవారి దగ్గర మొదటి నుంచి కూడా అవి అమ్మవారి దగ్గర పెట్టి పూజ అనేది ప్రారంభించండి. ముందుగా వినాయకుడిని పూజించి దీపారాధన చేసి గణపతిని ఆరాధించాలి. పిల్లల చేత కూడా ఓం గం గణపతియే నమః అనుకుంటూ కూడా మీరు పూజ చేస్తున్న పిల్లలు అది పలుకుతూ ఉన్నా సరిపోతుందండి. అక్షింతలతో స్వామివారికి అన్ని ఉపచారాలతో పూజ అయితే చేసుకోండి. అలాగే ఇటువంటి చిన్న విగ్రహాలు ఉంటే కనుక మీ దగ్గర అమ్మవారికి తెలుపు రంగు అంటే ఇష్టం కనుక పాలతో, ఆవు పాలతో అమ్మవారికి అభిషేకం చేస్తే చాలా ఇష్టం. అలా ఉన్న వాళ్ళైతే కనుక అభిషేకం చేయండి. పిల్లలు కూడా చేయగలరు అనుకుంటే కొంచెం దీపారాధన అది ఉంటూ ఉంటుంది కాబట్టి వాళ్ళతో జాగ్రత్తగా అమ్మవారికి ఇలా ఇక్కడ మా బాబు చేత చేయిస్తున్నానండి. ఇలా అభిషేకం కూడా అమ్మవారికి పిల్లల చేత చేయించండి, చాలా మంచిదండి. పిల్లల చేత ఈ పూజ అయితే చేయిస్తే కనుక వాళ్ళకి మంచి జ్ఞానం, వివేకం, వికాసం, తెలివితేటలు వస్తాయి. అందుకనే పిల్లల చేత తప్పనిసరిగా ఈ సరస్వతి దేవి పూజ అనేది ఈ వసంత పంచమి రోజు చేయించాలి. ఈ రోజునే అమ్మవారి జయంతిగా కూడా చెప్తూ ఉంటారు. అమ్మవారికి చక్కగా ఈ విధంగా అభిషేకం అయితే చేసుకోవాలి. మనకి ఈ మాఘమాసంలో 5వ రోజు అంటే మాఘశుద్ధ పంచమి మనకి ఈ ఫిబ్రవరి 14, 2024లో వచ్చింది కదా. ఆ రోజున మాత్రం తప్పనిసరిగా అందరం కూడా ఈ విధంగా అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. ఇక్కడ అమ్మవారికి పూజ చేసేటప్పుడు కూడా ఒక ప్రత్యేకమైన దీపాన్ని అనేది పిల్లల తెలివితేటల కోసం, వాళ్ళ విద్యా చదువు బాగా పెరగటం కోసం ఒక దీపాన్ని అయితే వెలిగిస్తాము. ఆ దీపాన్ని కూడా ఎలా సిద్ధం చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ మీరు ముందుగా అమ్మవారికి అభిషేకం చేసేసిన తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకోండి. అమ్మవారిని శుద్ధిపరిచి మళ్ళీ మీరు అమ్మవారికి ఎక్కడైతే ఆసనం కానీ లేదా తమలపాకు కానీ వేస్తారు కదా, ఒక ప్లేట్ కానీ వేస్తారు కదా, అక్కడ అమ్మవారిని పెట్టేసుకోండి. ఇప్పుడు ఏదైతే దీపాన్ని ప్రత్యేకంగా వెలిగించాలి అనుకుంటున్నామో అక్కడ ఒక ప్లేట్ తీసుకొని ఈ విధంగా ప్లేట్కి కూడా పసుపు రాసి బొట్లయితే పెట్టుకోండి. పద్మ ముగ్గును కూడా అమ్మవారి కోసం ఈ విధంగా ఆ దీపం కోసం వేయండి. వేసిన తర్వాత ఈ పద్మాన్ని కూడా చక్కగా మనం పసుపు కుంకాలతో అలంకరించండి. ఇక్కడ జ్ఞాన దీపాన్ని వెలిగిస్తున్నాము. ఎవరైతే మన పూజ కూర్చుంటున్నామో అది పెద్దవాళ్ళమైనా చిన్నవాళ్ళమైనా మనం మాట్లాడే తీరు, మాట తీరు వాక్శుద్ధి కలిగి ఉండాలి. అంటే మంచి మాటలు అయి ఉండాలి, మంచి జ్ఞానం కలగాలి పిల్లలకి, మంచి వివేకవంతులై ఉండాలి, తెలివితేటలు కలగాలి వాళ్ళకి. అలాగే వాళ్ళకి ముఖ్యంగా మైండ్ పవర్ అంటే అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు వాళ్ళకి కావాల్సింది మతిమరుపు లేకుండా గుర్తుంచుకోవటం. ఎప్పుడైతే వాళ్ళు చదువుతున్నప్పుడు అది ఉంటుందో వాళ్ళు గుర్తుంచుకొని పరీక్షలు బాగా రాయగలుగుతారు. కాబట్టి ముందుగా మన ప్రయత్నం మనం చేస్తూనే అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాం కనుక పిల్లలు బాగా చదువుకుని గుర్తుంచుకుని జ్ఞాపక శక్తి కలగాలి, మంచి జ్ఞానం కలగాలి అని అమ్మవారికి నమస్కరించుకుంటూ ఈ పూజను చేసుకోవాలి. ఇలా ఒక ప్రమిదం తీసుకోవచ్చు, లేదా మీరు రెండు ప్రమిదలనైనా తీసుకోవచ్చు. రెండు ప్రమిదలు తీసుకుంటే ఒకదాని మీద ఒకటి పెట్టుకోండి. నేనైతే ఒక ప్రమిదం తీసుకుని అడుగున ఒక ప్లేట్ అయితే వేసుకున్నాను. మీరు తమలపాకు కానీ ప్లేట్ కానీ వేసుకోవచ్చు. ఒక ప్రమిద తీసుకుంటే ఆ ప్రమిద కూడా చక్కగా పసుపు రాసి ఆ తర్వాత నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ వేసి రెండు రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తుగా చేసి అలా 3 ఒత్తులు వేయాలి. బుద్ధి, జ్ఞానం, వికాసం మూడు విషయాలు కూడా గుర్తుగా అమ్మవారిని ఆరాధిస్తూ కూడా ఈ విధంగా 3 ఒత్తులు అయితే వేయండి. అంటే రెండు రెండు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ విధంగా 3 ఒత్తులు వేయండి. ఇక్కడ మీరు దీపారాధన కొంచెం మీ ఇంట్లో పెద్ద పిల్లలు ఉంటే కనుక వాళ్ళు వెలిగించగలిగితే కనుక జాగ్రత్తగా ఉంటూ మీరు వాళ్ళ చేత వెలిగించండి. నమస్కారం చేసుకొని అమ్మవారికి ఆ తర్వాత వెలిగించండి. ఒకవేళ వాళ్ళు మరీ చిన్నపిల్లలైతే కనుక మీరే వెలిగించండి. ఆ దీపానికి వాళ్ళు నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత దీపానికి కూడా చక్కగా కుంకుమ అద్ది అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. మన పిల్లలు బాగా చదువుకోవాలి, జ్ఞాపక శక్తి కలగాలి, వాక్శుద్ధి ఉండాలి, జ్ఞానం కలగాలి, మంచి తెలివితేటలు ఉండాలి, వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని మన గోత్రనామాలు, మన పిల్లల పేర్లు ఇవన్నీ కూడా చెప్పుకొని ఆ దీపాన్ని వెలిగించిన తర్వాత అమ్మవారికి ధూపాన్ని చూపించండి. అలాగే ప్రత్యేకమైన దీపం వెలిగించుకున్నాం కనుక ఆ దీపానికి కూడా ధూపం అనేది చూపించండి. ఇక అమ్మవారి పూజనైతే మొదలు పెట్టండి. మొదలుపెట్టి అమ్మవారికి అన్ని ఉపచారాలతో పూజ చేసుకోండి. ఎక్కువసేపు టైం కేటాయించలేము, ఉద్యోగాలకు వెళ్ళాలి, పిల్లలు స్కూల్కి కూడా వెళ్తూ ఉంటారు కాబట్టి పంచోపచార పూజ అయినా చేసుకోవచ్చు. అంటే దీపం, ధూపం, పుష్పం, నైవేద్యం, నీరాజనం. దీపం వెలిగించాము, ధూపం చూపించాము, ఇప్పుడు పుష్పాలు పెడుతున్నాము. ఇక్కడ అమ్మవారికి అష్టోత్తరం అనేది మనం చదవగలం కదండి, పెద్దవాళ్ళు ఉంటాం, తల్లైనా తండ్రైనా ఇద్దరు కూర్చొని చేయొచ్చు, లేదా ఏ ఒక్కరైనా కూర్చొని ఎవరు కుదిరితే వాళ్ళ పిల్లల చేత చేయించండి. ఈ విధంగా అమ్మవారికి అష్టోత్తరం అయితే చదువుతూ ఉండాలి. చదివిన తర్వాత పిల్లలకి ఈ శ్లోకాన్ని చెప్పించండి. ఇది చాలా మంచిది. వాళ్ళు కొంచెం పెద్ద పిల్లలై ఎక్కువసేపు చదవగలిగితే కనుక వాళ్ళు ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు, కనీసం 9 సార్లు 11 సార్లు చదివితే చాలా మంచిది. ఈ శ్లోకాన్ని ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను కదండి, ఆ శ్లోకాన్ని చదివించండి. ఒకవేళ ఇక్కడ నేను ఇస్తున్న మంత్రాలు ఏవైతే ఉన్నాయో ఇవి కొంచెం పిల్లలు పెద్దవారైతే కనుక ఇవన్నీ చదవగలరు. ఇటువంటివి వాళ్ళ చేత చెప్పిస్తూ ఉండండి. ఈ మంత్రాలు ఏంటంటే అమ్మవారిని ఇటువంటి మంత్రాలతో బీజాక్షరాలతో కొలవటం వల్ల, ఆరాధన చేయడం వల్ల వాళ్ళకి మంచి మాట తీరు వస్తుంది, అలాగే మంచి జ్ఞానం కలుగుతుంది, విద్య అలవడుతుంది, అంటే చదువు బాగా వస్తుంది. ఇటువంటివి పిల్లలు చదవలేరు, ఇంకా బాగా చిన్నపిల్లలు అనుకుంటే గనక వాళ్ళు చెప్పగలిగినట్లయితే గనక ఓం శ్రీం సరస్వతి దేవి నమః అనుకుంటూ అయినా వాళ్ళని పూజ అయితే చేసుకోమనండి. చదవగలిగిన పిల్లలైతే ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇచ్చిన మంత్రాలు అయితే వాళ్ళ చేత చదివించండి. ఓం శ్రీం సరస్వతి దేవ్యై నమః అనుకుంటూ అయినా పిల్లలు పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం ఉంటుంది. అమ్మవారికి ఉన్న 12 నామాలు కూడా ఆ దాంట్లో వస్తూ ఉంటాయి ఆ శ్లోకంలో. అవి మీరు చదువుతూ అయినా లేదా వాళ్ళని చదవడం వస్తే కనుక చదవమంటూ అయినా ఈ పూజ అనేది చేసుకోవాలి. ఎక్కడైతే ఈ జ్ఞానదీపాన్ని వెలిగించామో తెల్లటి పుష్పాలతో పిల్లల చేత పూజ చేయించండి. అలాగే వాళ్ళ చేత అక్షింతలు వేయిస్తూ కానీ ఆ తెల్లటి పూలను కానీ అమ్మవారికి సమర్పిస్తూ ఇలా, లేదా చిన్నపిల్లలైతే మీరు చేయి పట్టుకొనైనా వాళ్ళ చేత పూజనే చేయించవచ్చు. అలాగే బాగా చిన్నపిల్లలు అనుకోండి, వాళ్ళ పలకలు, బలపం ఇటువంటివి కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ అనేది చేయించాలి. ఇక్కడ నేను ఇచ్చిన మంత్రాలన్నీ కూడా ఎప్పుడు కూడా రెగ్యులర్గా నేను నా పిల్లల చేత చదివిస్తున్నవే.
నాకు నా ఇద్దరు పిల్లలు కూడా బాగా చదువుతారు, అందుకని అంత నమ్మకం అనమాట. ఆ మంత్రాలనే వాళ్ళ చేత నేను చెప్పిస్తుంటాను కనుక మరి కొంతమంది పిల్లలకు ఉపయోగపడాలి అని చెప్పి నేను ఈ వీడియో ద్వారా ఆ మంత్రాలను కూడా షేర్ చేస్తున్నాను. కొంచెం పెద్ద పిల్లలు చదవగలరు కాబట్టి తప్పనిసరిగా వాళ్ళ చేత చదివించడానికి ప్రయత్నించండి. అది ఈ వసంత పంచమి అయిన ఈ రోజునే కాకుండా నిత్యం కూడా వాళ్ళ స్కూల్కి వెళ్లే ముందు, ఎగ్జామ్స్ అప్పుడు కాకుండా స్కూల్కి వెళ్లే ముందు, కుదిరినప్పుడైతే ఎగ్జామ్స్ ముందైనా కూడా ప్రతిరోజు కూడా ఇవి చదివిస్తూ ఉండండి. వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. ఈ విధంగా అక్షింతలు కానీ తెల్లని పూలను కానీ ఆ దీపం దగ్గర వేస్తూ ఉండమని చెప్పండి పిల్లల్ని. ఒకవేళ మీ వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైం కాబట్టి ఎక్కువసేపు ఇక్కడ పూజ దగ్గర కూర్చోవడం కుదరకపోతే కనుక మీరు పూజ అంతా చేసుకొని అమ్మవారి అష్టోత్తరం అవి చదువుకునేటప్పుడు పక్కన కూర్చోమంటాం కానీ, లేదా ద్వాదశనామ స్తోత్రాలు చదవమంటాం కానీ, లేకపోతే ఈ జ్ఞాన దీపానికి ఏదైతే మనం వెలిగించుకున్నామో అక్కడ పూజ చేసుకునేటప్పుడైనా ఆ 5 నిమిషాలు వాళ్ళ దగ్గర పూజ దగ్గర కూర్చోపెట్టుకోండి. అది చాలా మంచిది. కుదిరితే కనుక టైము వాళ్ళని పూజ మొత్తంలో కూడా ఉండి పార్టిసిపేట్ చేసేలాగే చూడండి. ఎందుకంటే ముఖ్యంగా ఇది ఒక విధంగా పిల్లల గురించి చేయించేది కాబట్టి ఈ పూజలో వాళ్ళు పాల్గొంటే చాలా మంచిది. చాలా దేవాలయాల్లో కూడా ఇప్పుడైతే ఈ వసంత పంచమి రోజు పిల్లలందరి చేత పూజలు చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే కనుక అక్షరాభ్యాసం చేసుకుంటారు. ఈ రోజున అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచిది పిల్లలకి. వాళ్ళందరూ కూడా బాగా చదువుకుంటారని ఒక నమ్మకం, అమ్మవారి జయంతిగా చెప్తూ ఉంటారు. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజు కాబట్టి ఈ వసంత పంచమి మాఘమాసం కూడా శుభమాసం, పండగల మాసం కనుక ఈ రోజున అక్షరాభ్యాసాలు ఎవరైనా చేయించాలి అనుకుంటే మీరు సామూహికంగా చేస్తున్న చోట కానీ లేదా ఇంట్లో చేయించుకోవాలనుకున్నా కూడా ఈ వసంత పంచమి రోజు అక్షరాభ్యాసం అనేది చేయించవచ్చు. సామూహికంగా అయితే గనక అందరినీ కూర్చోపెట్టి ఒక్కొక్క టైంలో అలా చేసేస్తూ ఉంటారండి. మనం ప్రత్యేకంగా చేయించదలుచుకుంటే గనక ఈ రోజున చేయించాలి అంటే మీరు మీ నక్షత్రాలు, పాప లేదా బాబు నక్షత్రం అలా చెప్తే వాళ్ళు ఒక ముహూర్తం అనేది చెప్తారు. ఆ ముహూర్తంలో కూడా అక్షరాభ్యాసాలు అనేవి చేయిస్తూ ఉంటారు. బట్ శ్రీ పంచమి, వసంత పంచమి అనేది అందరికీ అనువైన రోజు కాబట్టి ఆ రోజున చేయిస్తే పిల్లలు బాగా చదువుతారని నమ్మకం. ఇప్పటి వరకు స్కూళ్ళకు పంపించలేదు, అక్షరాభ్యాసాలు చేయాలి అనుకున్న వారైతే గనక ఈ రోజున చేయండి, చాలా మంచిది. తెల్లవారుజామున చేస్తే చాలా మంచిది. అందులో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతుంటారు కాబట్టి ఆ లోపు కంప్లీట్ అయితే మంచిదండి. ఒకవేళ మీకు అలా కుదరకపోతే గనక బుధవారం సాయంత్రం 6 లోపల చేయించండి. కొంచెం 6, 6:17 లోపల చేయించండి. ఎందుకంటే మనకి తిథి అనేది పంచమి అప్పటి వరకే ఉంది. ఆ సమయాల్లో చేస్తే మంచిది. కానీ మనకేంటంటే సూర్యోదయానికి ఉంది లెక్క కాబట్టి ఆ రోజంతా కూడా మంచిదే. పర్టికులర్గా ఆ పంచమి గడియలు ఏవైతే ఉన్నాయో ఆ గడియలే చేస్తే మంచిది కనుక ఉదయం అంతా కూడా ఉంది, సాయంత్రం 6:17 వరకు కూడా ఉంది కాబట్టి తిథి ఆ టైంలో చేయించండి. అలాగే ముఖ్యంగా కుదిరితే గనక ఆ రోజు అమ్మవారి దర్శనం, సరస్వతీదేవి దేవాలయం ఏదైనా దగ్గరలో ఉంటే ఆ దేవాలయం సందర్శనం అనేది పిల్లల చేత చేయించండి, చాలా మంచిది. అలాగే ఏవైతే ఆ దీపం దగ్గర వేసిన అక్షింతలు ఏవైతే ఉన్నాయో పూజంతా అయిన తర్వాత ఆ అక్షింతలు తీసి కొన్ని మన తల మీద వేసుకొని పిల్లల్ని కూడా చక్కగా దీవిస్తూ వాళ్ళ తల మీద కూడా వేయండి. ఇప్పుడంతా కూడా ఇక రాబోయేది ఎగ్జామ్స్ టైం కాబట్టి పిల్లలందరూ ఇంకా మంచిగా చదువుకోవాలి, వాళ్ళు మంచిగా పాస్ అవ్వాలి అని చెప్పి దండం పెట్టుకుంటూ మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ చేసి చూడండి. ఆ సరస్వతీదేవి కటాక్షం అనేది తప్పనిసరిగా మన పిల్లల మీద ఉంటుంది. ఈ రోజున ఎవరికైనా బుక్స్ని పంచిపెట్టడం కానీ లేదా పలక, బలపం ఇటువంటివి పంచిపెట్టినా కూడా చాలా మంచిది. ఎందుకంటే విద్యార్థులకి పనికి వచ్చే వస్తువులు కాబట్టి అటువంటివి పంచితే కనుక చాలా మంచిది.
నైవేద్యం సమర్పించడం కోసం కూడా పాలు నైవేద్యంగా పెట్టచ్చు. పరవాన్నం, పాయసం అంటే పొంగల్ పెడతాం కదా అది, లేదా దద్దోజనం అంటే ముఖ్యంగా చిన్నపిల్లలకి ఏవైతే ఇష్టమో అటువంటివి పదార్థాలు, తెల్లటి పదార్థాలు అమ్మవారికి నివేదన చేయవలసి ఉంటుంది. అటుకులు బెల్లం కానీ, చెరుకు ముక్కలు కానీ, ముఖ్యంగా వచ్చేసి ఈ దద్దోజనం, పాయసం, పొంగలి ఇటువంటివి, లేదా పాలు, పాలలో కొంచెం తేనె చుక్క వేసి ఇటువంటివి నైవేద్యంగా అమ్మవారికి సమర్పించాలి. సమర్పించిన తర్వాత హారతి అనేది ఇవ్వండి. ఎక్కడైతే మీరు బుక్స్ పెట్టారో ఆ బుక్స్ దగ్గర కూడా పూజ చేస్తున్నప్పుడు అష్టోత్తరాలు కానీ మంత్రాలు కానీ చదువుతున్నప్పుడు ఆ బుక్స్ దగ్గర కూడా 2 అక్షింతలు వేయండి. ఆ అక్షింతలు కూడా వాళ్ళు తల మీద అయితే వేసుకోండి, ఆ బుక్స్ మీద ఉన్న అక్షింతలు కూడా. ఈ విధంగా అయితే ఎవరైనా ఎగ్జామ్స్ టైం అయితే కనుక ఆ హాల్ టికెట్స్ పెట్టుకోండి, ఆ వాళ్ళు చదువుకునే బుక్స్ పెట్టండి పూజ దగ్గర. ఈ విధంగా అయితే వసంత పంచమి రోజు అందరం కూడా అమ్మవారికి ఆరాధన చేయాలి. అయితే మనకి బుధవారమే వచ్చింది కాబట్టి పూజ చేసిన రోజు అమ్మవారిని కదిలించకుండా గురువారం పూట అయితే అమ్మవారికి మరొకసారి పూజ చేసుకొని నైవేద్యం పెట్టి పాలు కానీ పండుగ అనేది నైవేద్యం పెట్టచ్చు. ఆ తర్వాత అమ్మవారిని కదిలించి తీసేసుకోండి. ప్రత్యేకంగా పీఠం పెట్టిన వాళ్ళైతే కనుక మరుసటి రోజు గురువారం అయింది. ఆ విధంగా అయితే మనం వసంత పంచమి రోజు పూజ అనేది చేసుకోవాలి. ఈ జ్ఞానదీపానికి కూడా వాళ్ళు నమస్కారం చేసుకోమని చెప్పండి. ఆ తర్వాత కొండెక్కిన తర్వాత మనం మరుసటి రోజు తీసేసిన తర్వాత కానీ ఈ ప్రమిదని మళ్ళీ మనం యూజ్ అయితే చేసుకోవచ్చు. ఇదండి వసంత పంచమి రోజు మనం కూడా మన పిల్లలందరి చేత మనం కూడా చేసుకోవాల్సిన పూజా విధానం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో అడగండి, మీకు నేను క్లారిటీ అనేది ఇస్తాను. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇక మళ్ళీ మనకి 3 డేస్లో రథసప్తమి కూడా రాబోతుంది. నేను ఆ వీడియోని కూడా డీటెయిల్గా షేర్ చేశాను, ఒకసారి చెక్ చేయండి, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.